Simple kannada words. ಬಂದಿದ್ದ వచ్చాడు, కేళిద అడిగాడు, కేళిద విన్నాడు, అడిగాడు లేదా విన్నాడు. ఈ రెండు పదాలలో ఏ పదాన్ని ఇతరులకి చెప్పాలి అన్నా కన్నడలో కేళిద అనే అనాలి. ಹೋಗಿದ್ದ వెళ్ళాడు, కూతిద్ద కూర్చున్నాడు, తింద తిన్నాడు, తగొండ తీసుకున్నాడు, కుడిద త్రాగాడు, కొట్ట ఇచ్చాడు, మాడిద చేశాడు, నోడిద చూశాడు, తోర్సిద చూపించాడు, ఓదిద చదివాడు, కళిసిద పంపించాడు, బరిద వ్రాసాడు, మలగిద్ద పడుకున్నాడు, కలితను నేర్చుకున్నాడు, కరెద పిలిచాడు. ఫుల్ వీడియో కావాలి అంటే ఛానల్లో ఉంది.